Hello everyone, 2 spoons of ఆయిల్తోని ఒక హెల్దీ అండ్ 10 మినిట్స్లో అయిపోయే బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను. అదే మాక్రోనీ అండ్ కర్డ్. సో యాక్చువల్గా ఇంత క్వాంటిటీ చేయడానికి రీజన్ ఏంటంటే మా బాబు వాళ్ళ స్కూల్లో ఈరోజు పాట్ లంచ్ ఉంది. సో 10 మినిట్స్లో అయిపోవాలి కాబట్టి ఈ డిష్ చూస్ చేసుకున్నాను. సో ఫస్ట్ మాక్రోనీ ఒక 80% ఉడకబెట్టి పక్కన పెట్టుకోండి. మాక్రోనీ బ్రాండ్ మాత్రం బ్యాంబినో యూస్ చేయండి, మైదా ఎక్కువ ఉండదు, అందులో ఆటానే ఉంటుంది. తర్వాత కర్డ్ని మంచిగా మజ్జిగలాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉడకబెట్టిన మ్యాక్రోన్ని ఆ కర్డ్లో వేసి తురిమిన క్యారెట్, ఇన్ కేస్ మీ దగ్గర కీరా ఉంటే అది కూడా తురిమి వేసుకోండి. Salt according to your taste. ఈ డిష్కి ఏదైనా కింగ్ ఉంది అంటే అది మన పోపే. సో 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని కొంచెం ఇంగువ, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండు మిరపకాయల సీడ్స్ వేసుకోండి. మనం తినేటప్పుడు భలే టేస్ట్గా ఉంటుంది. అండ్ దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయితే కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకొని ట్రై చేయండి. హెల్దీకి హెల్దీ లైట్ ఫుడ్, పిల్లలు చాలా ఇష్టంతో తింటారు. Thank you.